Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. నమస్కారం, నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఫిబ్రవరి 10, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్లో మనం నెలంతా కష్టపడిన తర్వాత వచ్చినటువంటి డబ్బుని ఇంటికి పంపిస్తాం. అయితే ఇంటికి పంపించడానికి మనం ఎక్స్చేంజ్ సెంటర్ల ద్వారా మాత్రమే పంపిస్తాం. అలా పంపించడమే లీగల్. అయితే ఆ ఎక్స్చేంజ్ సెంటర్ల ద్వారా మనం ఎంత పంపించవచ్చు, మనకు సంబంధించిన డబ్బులే పంపించవచ్చా, ఇతరుల డబ్బులు కూడా పంపించవచ్చా అంటే ఇకపైన మనకు సంబంధించిన డబ్బులు మాత్రమే పంపించుకోవాలి. కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ కొత్త రూల్స్ అయితే ఇంకా తీసుకొచ్చింది. సో కువైట్ నుంచి వారి సొంత దేశాలకు పంపించిన డబ్బులు ఏదైతే ఉంటుందో అది ఆఖరికి 50 దినాల కన్నా తక్కువ ట్రాన్సాక్షన్ చేసినా కూడా అది కూడా పరిశీలనలో ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అంటే దానిపైన కూడా ఇప్పుడు ఒక నిఘా అనేటువంటిది పెట్టింటారు. అంటే ఆ వ్యక్తి ఎంత ట్రాన్సాక్షన్ చేస్తున్నాడు, అతని సివిల్ ఐడి ద్వారా ఎంత డబ్బులు పంపిస్తున్నాడు, ఎవరికి పంపిస్తున్నారు, వాళ్ళకే పంపిస్తున్నారా వేరే వాళ్ళకి పంపిస్తున్నారా, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు పరిశీలనలో ఉంటాయి. ఒక వ్యక్తి ఎవరైనా ఒక రోజుకి 3000 దినాల వరకు అయితే కనుక పంపించుకోవచ్చు. కాకపోతే ఆ 3000 దినాలకు పంపిస్తున్నప్పుడు దానికి తగ్గట్టు ప్రూఫ్స్ అయితే కనుక ఉండాలి. ఎలా ట్రాన్సాక్షన్ చేస్తున్నారు, అంత ఆదాయం ఎలా వచ్చింది ఏమిటని కూడా చూడడం జరుగుతుంది. అయితే అంతవరకు పరిమితి పెట్టారు. కానీ తక్కువ అమౌంట్కి కూడా 50 దినాల కన్నా తక్కువ పంపించినా కూడా వాటిపై నిఘా అనేటువంటిది ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఎవరైనా సరే ఇంటికి డబ్బులు పంపించాలి అంటే మీకు ఆ సివిల్ ఐడి కార్డు తోటి మీకు సంబంధించిన అమౌంట్ మాత్రమే పంపించుకోండి. మీ పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు ఇంకెవరైనా సరే బాబు ఈ డబ్బులు ఇస్తాను అక్కడ ఇంటికి పంపించాయని చెప్పేసి మీ సివిల్ ఐడి కార్డు ద్వారా ఏమని చెప్పారనుకోండి, వేయకండి. వేస్తే కనుక ఇలాంటి ట్రాన్సాక్షన్స్లో కనుక పట్టుబడినట్లయితే చట్టపరమైన చర్యలు చాలా కఠినంగా ఉంటాయని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ప్రస్తుతానికి కువైట్లో ఈ మనీ లాండరింగ్ కానీ ఇలాంటి వాటిని అరికట్టడం కోసం అని చెప్పేసి ఇలాంటి చర్యలు అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది. అలాగే దొంగతనాలు కానీ ఇలాంటివి జరిగినప్పుడు ఈ ట్రాన్సాక్షన్స్ ఎక్కువగా బయట దేశాలకి బ్లాక్ మనీ కింద వెళ్ళిపోవడం జరుగుతుంది, మనీ లాండరింగ్. సో ఆ కారణం చేత గవర్నమెంట్ ఈ చర్యలు అయితే తీసుకుంది. కువైట్ సంబంధించిన సెంట్రల్ బ్యాంక్ అయితే ఆదేశాలు జారీ చేసింది అన్ని ఎక్స్చేంజ్ సెంటర్లకి. సో ఎక్స్చేంజ్ సెంటర్లు కూడా 50 దినాల కన్నా ఎక్కువ ట్రాన్సాక్షన్ చేసినట్లయితే వారి దగ్గర నుంచి సరైనటువంటి అప్రూవల్ ఏదైనా కావాలని చెప్పేసి అంటున్నారు. సో డైరెక్ట్గా వెళ్ళి నాకు ఇంత డబ్బులు ఉంది వేసేసాను అంటే తీసుకోరు, దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ తర్వాత మాత్రమే తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఏదైనప్పటికీ కువైట్ నుంచి మీరు ఇంటికి డబ్బులు పంపించేటప్పుడు మీ సివిల్ ఐడి కార్డు ద్వారా మీకు సంబంధించిన డబ్బులు మాత్రమే పంపించుకోండి. ఫ్రెండు, ఎదురింటోళ్ళు, పక్కింటోళ్ళు, చుట్టాలు ఇవన్నీ కూడా పెట్టుకోకండి. వాళ్ళు ఒకవేళ పంపించాలంటే వాళ్ళ సివిల్ ఐడి కార్డు తీసుకొచ్చి వాళ్ళ సివిల్ ఐడి కార్డు పైన వాళ్ళ అమౌంట్ పంపించండి, అంతే తప్ప మీ సివిల్ ఐడి కార్డు ద్వారా వేరే వాళ్ళ డబ్బులు అయితే పంపించకండి. ఇది కొత్తగా వచ్చినటువంటి రూల్స్, ఇవి కొద్దిగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒకవేళ పొరపాటున మీరు వేరే వాళ్ళ డబ్బులు పంపిస్తున్నారనుకోండి, ఆ ట్రాన్సాక్షన్స్ ఎక్కువగా ఉన్నాయనుకోండి, వాళ్ళు అడిగేది ఆఖరికి మీ సివిల్ ఐడి కార్డు ద్వారా పంపించారు కాబట్టి మిమ్మల్ని అడుగుతారు. అప్పుడు మీరే జవాబుదారి, మీరే దానికి సమాధానం అయితే కనుక చెప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇలాంటి విషయంలో మాత్రం కొద్దిగా ఇకపైన జాగ్రత్తగా ఉంటే మంచిది.
కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో ఎవరైనా సరే రెక్లెస్గా వెహికల్స్ కనుక డ్రైవ్ చేసినట్లయితే, అలాగే ఎవరైనా రేసింగ్లు కనుక చేసినట్లయితే అలాంటి వారికి జరిమానా 150 దినార్లు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఒకవేళ వాళ్ళు ఆ ఫైన్ కట్టడంలో కనుక విఫలమైనట్లయితే అప్పుడు దాని కనుక కోర్టుకి రిఫర్ చేసినట్లయితే కోర్టులో వాళ్ళకి 1 సంవత్సరం వరకు జైలు శిక్ష మరియు 600 నుంచి 1000 దినార్ల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఒక్కొక్కసారి రెండు కూడా ఉండడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇది కొత్తగా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేస్తున్నటువంటి కొత్త ఫైన్కి సంబంధించినటువంటి విషయం. సో ఈ విధంగా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతిరోజు ఒక కొత్త అప్డేట్ ఏదైనా ఇవ్వడం జరుగుతుంది. సో అందులో భాగంగా ఇవాళ దీనికి సంబంధించిన అప్డేట్ని విడుదల చేశారు. స్కూల్ పిల్లలు అంటే చిన్న చిన్న గొడవలు అయితే కనుక వస్తుంటాయి, మళ్ళీ సర్దుమణుగుతూ ఉంటాయి. అయితే ఆ చిన్న చిన్న గొడవలు ఏవైతే ఉంటాయో కొద్దిగా ముదిరినట్లయితే పెద్ద గొడవలు అయితే కనుక అవుతూ ఉంటాయి. సో ఆ విధంగా కువైట్లో చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో, అది చిన్నపిల్లల నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి సంబంధించిన ప్రవర్తనకు సంబంధించినటువంటి కంప్లైంట్స్కి సంబంధించిన జాబితాని కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు విడుదల చేశారు. 2023తో పోల్చుకుంటే 2024లో కేసుల సంఖ్య పెరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. 2024 మొత్తం మీద సుమారుగా 32,241 కేసులు నమోదైనట్లు తెలియజేస్తున్నారు. అందులో ముఖ్యంగా మనం కానీ చూసుకున్నట్లయితే ధూమపానం, అంటే సిగరెట్లు బీడీలు తాగుతుంటారు కదా, సో ఆ విధంగా ఎవరైతే ధూమపానాన్ని సేవిస్తుంటారో ఆ విధంగా సేవిస్తూ పట్టుబడినటువంటి విద్యార్థులు మగపిల్లలు ఉన్నారు, అలాగే ఆడపిల్లలు ఉన్నారు. అలాగే ఒకరినొకరు కొట్టుకోవడం, బహిరంగ ప్రదేశాల్లో గొడవ పడడం, ఇలాగ కంప్లైంట్స్ అనమాట. సో అలాంటి కంప్లైంట్స్ అన్నీ కూడా 2023తో పోల్చుకుంటే 2024లో ఎక్కువగా నమోదయ్యని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో భవిష్యత్తులో వీటిని తగ్గించడానికి ఏం చేయాలనే దాని గురించి దానికి సంబంధించిన కార్యాచరణ కూడా రూపొందించబోతున్నట్లు తెలియజేస్తున్నారు. కువైట్లో బహుభార్యాతత్వం అనేటువంటిది లీగల్, మనందరికీ తెలుసు కదా. ఒకరు ఒక భార్యనే కాకుండా ఇద్దరు ముగ్గురు భార్యలను కూడా కలిగి ఉండడానికి అయితే కనుక వీళ్ళ చట్టాలు అయితే కనుక ఒప్పుకుంటాయి. ఆ విషయం మనందరికీ తెలుసు. అయితే కువైట్లో ఎక్కువ మంది ఇద్దరి కన్నా ఎక్కువ మంది భార్యలను కలిగి ఉంటారు అనేటువంటి ఒక అపోహ అయితే కనుక మనలో ఉంది. అయితే రియల్గా ఎంతమంది భార్యలను కలిగి ఉన్నారు అనేటువంటి ఒక జాబితాని అయితే కనుక చూద్దాం. 2024 ఆఖరికల్లా ఉన్నటువంటి జాబితా ఇది. సో ఆ గణాంకాల ప్రకారం కువైట్లో ఒక భార్యను మాత్రమే కలిగి ఉన్నటువంటి వాళ్ళ సంఖ్య 2,60,252 మంది ఉన్నారంట. అదే ఇద్దరు భార్యలను కలిగి ఉన్నటువంటి వాళ్ళు 7,667 మంది ఉన్నట్లు తెలియజేస్తున్నారు. అదే ముగ్గురు భార్యలను కలిగి ఉన్న వాళ్ళు అయితే కనుక 650 మంది ఉన్నట్లు, అదే నలుగురు భార్యలను కలిగిన వాళ్ళు కేవలం 80 మంది మాత్రమే ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఎక్కువ శాతం ఒక భార్యను కలిగిన వాళ్ళే కువైట్లో ఉన్నారని చెప్పేసి దీని యొక్క సారాంశం.
హవల్లి పోలీస్ స్టేషన్లో ఒక మహిళ కంప్లైంట్ ఇచ్చింది. అది కూడా ఒక ప్రవాసీ మహిళ కంప్లైంట్ ఇచ్చింది, తన మొబైల్ బలవంతంగా తీసుకొని వెళ్ళిపోయారు అని చెప్పేసి, అంటే లాక్కొని వెళ్ళిపోయారు అని చెప్పేసి. అంటే దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఆవిడ ఏమని చెప్తుందంటే, గతంలో ఒక వ్యక్తి నన్ను ప్రపోజ్ చేశాడు, అప్పుడు ఒక గిఫ్ట్ ఇవ్వడం జరిగింది మొబైల్, ఆ మొబైల్ని ఇప్పుడు నా దగ్గర నుంచి బలవంతంగా తీసుకెళ్ళిపోయాడని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చింది. అయితే తీసుకెళ్ళేటప్పుడు అతను మామూలుగా తీసుకెళ్ళకుండా ఆవిడపైన దాడి చేసి తీసుకెళ్ళిపోయాడని చెప్పేసి దానికి సంబంధించిన మెడికల్ రిపోర్ట్ని కూడా పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేసింది ఆవిడ. అంటే ఆవిడపైన దాడి చేశాడు, దెబ్బలు అవి బాగా తగిలినట్టున్నాయి. సో పోలీస్ స్టేషన్కి హాస్పిటల్కి వెళ్ళి అక్కడి నుంచి రిపోర్ట్ తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. సో ప్రస్తుతానికి దీనిపైన కేసు అయితే నమోదు చేశారు, అతన్ని అరెస్ట్ చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. ఎందుకంటే అతను గిఫ్ట్ ఇచ్చిండొచ్చు, రిటర్న్ మళ్ళీ ఆ గిఫ్ట్ రిటర్న్ తీసుకోవాలనుకోవచ్చు, కాకపోతే అది చెప్పి మామూలుగా తీసుకొని ఉండొచ్చు. సో దాడి చేశాడు కాబట్టి ఇక్కడ మెయిన్ ప్రాబ్లం అక్కడ వచ్చింది. సో ప్రస్తుతానికి అతన్ని అరెస్ట్ చేస్తామని చెప్పేసి ఇక్కడ తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే అతను ఆల్రెడీ గిఫ్ట్ ఇచ్చాడు, ఆ గిఫ్ట్ ఆవిడ తీసుకొని వాడుతున్నదు అని అంటే ఇంకా మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇప్పుడు మాత్రం ఆవిడ గతంలో నన్ను ప్రపోజ్ మాత్రమే చేశాడు, నేను ఒప్పుకోలేదు, ఆ కోపంతో వచ్చి మొబైల్ తీసుకొని వెళ్ళాడు ఈ విధంగా కొట్టి అని చెప్పేసి అంటుంది. సో ఒప్పుకోనప్పుడు మొబైల్ ఎందుకు తీసుకొని ఉండాలి? సో ఇలాంటి సందేహాలు అయితే కనుక ఉంటాయి మనకి. కాకపోతే వాళ్ళు చెప్పినటువంటి న్యూస్ అక్కడి వరకు మాత్రమే, ఇక మనం అర్థం చేసుకోవచ్చు ఏం జరిగింటుంది ఏంటి అని ఉంటుంది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి జహ్రా ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టారు. ఒక ల్యాండ్రీలో పని చేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి అంటున్నారు. జీతం అయితే కనుక 240 దినాలు ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. అలాగే బండి పెట్రోల్ మొత్తం కూడా ల్యాండ్రీ వాళ్ళదని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మీకు ఎవరికైనా సరే డ్రైవర్ పని కావాలనుకున్నట్టుగా ఉంటే, అది కూడా ల్యాండ్రీలో పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉంటే మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. జహరా గవర్నరేట్లో ఉన్నటువంటి అల్ ముత్లా ప్రాంతం ఏదైతుందో అక్కడ కువైట్ వాళ్ళకి సంబంధించినటువంటి ఇంట్లో డ్రైవర్గా పనిచేయడానికి ఒకరు కావాలని చెప్పేసి అంటున్నారు. అయితే కువైట్లో ఆల్రెడీ ఉండి పాత వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు మాత్రమే కావాలని చెప్తున్నారు. జీతం అయితే కనుక సుమారుగా 154 వరకు ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరికైనా సరే కువైట్ వాళ్ళ ఇంట్లో డ్రైవర్గా పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇవాళ బల్లిపాటి సంజయ్ అనేటువంటి అబ్బాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆ అబ్బాయి యొక్క తల్లి అయినటువంటి విజయలక్ష్మి గారు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇంకా ఎవరైనా సరే ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti ధర మన భారతదేశం రూపీస్లో సుమారుగా 282 రూపాయల 10 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతెల వంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 599 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 29 దినార్ల 7 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు.
జై హింద్. కువైట్లో మనకి ఫిబ్రవరి నెల అనగానే జాతీయ దినోత్సవం గుర్తు వస్తుంది. జాతీయ దినోత్సవం అనగానే హలా ఫిబ్ ఆఫర్లు అయితే కనుక ప్రకటిస్తారు. ఈ హలా ఫిబ్రవరిలో భాగంగా కువైట్లో ఉన్నటువంటి మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళు కూడా మంచి ఆఫర్లు అయితే కనుక ప్రకటించారండి. ప్రస్తుతానికి వీళ్ళు డాక్యుమెంట్ ఛార్జెస్ తీసుకోవట్లేదు, ఇన్సూరెన్స్ ఛార్జెస్ తీసుకోవట్లేదు, పోర్టు ఛార్జెస్ తీసుకోవట్లేదు, అలాగే పికప్ ఛార్జెస్ కూడా తీసుకోవట్లేదు. అలాగే ధరలు కూడా తగ్గించారు. ఎయిర్ కార్గోకి కేవలం 900 పిల్స్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అదే సీ కార్గోకి అయితే 500 పిల్స్ మాత్రమే తీసుకుంటున్నారు. అలాగే మీ వస్తువులను చాలా సేఫ్గా చాలా తొందరగా ఇంటికి కూడా చేర్చడం జరుగుతుంది. కువైట్లో మీరు ఏ బరువుతోటి అయితే వాళ్ళకి వస్తువులు అప్పచెప్తారో అదే బరువుతోటి ఇంటి దగ్గర మళ్ళీ తూకమేసి మీకు మళ్ళీ వస్తువులు అయితే కనుక అప్పచెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా మంచి సర్వీస్ అయితే కనుక అందిస్తున్నారు. కాబట్టి మీరు కువైట్ నుంచి ఎవరైనా సరే ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకుంటే ఎయిర్ కార్గో కానీ సీ కార్గో కానీ మీకు డిస్ప్లే ఉన్న నెంబర్లకు కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు.